దేవుని ఎదుట ఒకవేళ నిలబడితే, ప్రభువే ఇక్కడ ఉంటే నీ మనందరి మీద నింద మోపాల్సి ఉంది. మనందరి మీద నింద మోపాల్సి ఉంది. నా వైపు చూడండి, మనందరి మీద నింద ఏ నింద మోపుతాడు ఆయన? ఏ నింద మోపాలి? ప్రారంభంలో నువ్వు దేవుని పట్ల ఉన్న మొదటి ప్రేమ, లేదా సంఘం పట్ల ఉన్న మొదటి ప్రేమ, లేదా సహోదరుల పట్ల సహోదరుల పట్ల ఉన్న మొదటి ప్రేమను మనం కోల్పోయాం. మనందరి మీద ఒక నింద మోపాల్సి దేవుడే యేసు ప్రభు ఇక్కడ ఉంటే మనందరి మీద నింద మోపుతాడు. ఎందుకు మోపుతాడు? దేని విషయంలో మోపుతాడు అంటే మనం మొదటి ప్రేమను కోల్పోయాం. దేవునికి స్తోత్రం. దేని కోల్పోయాం? మొదటి ప్రేమను. చెప్పండి అందరూ, మొదటి ప్రేమను. ఎవరి మీద? దేవుని మీద మొదటి ప్రేమను కోల్పోయాం. ప్రారంభంలో ఉన్నంత ప్రేమ ఇప్పుడు దేవుడి మీద మనకి లేదు. ఒప్పుకోవాలక్కర్లేదా? పరిశుద్ధ మందిరం ఇది. దేవునికి స్తోత్రం. మన చేతిలో పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయి. ఆమేన్. ఖచ్చితంగా మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాల్సింది ఏంటంటే మన మొదటి ప్రేమను కోల్పోయాము. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, నీ మీద నింద ఒకటి మోపాల్సింది, నీవు మొదటి ప్రేమను